జరిగితే అక్కడ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి వాళ్ళ భూములు వాళ్ళకి తిరిగి ఇవ్వడం మార్పు అంటే అది నేను చేస్తా ఉన్నాను. నువ్వు పదహైదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నావు, ఏ రోజైనా సరే తప్పు జరిగిందంటే తెలుసుకొని ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి వాళ్ళకి ఇచ్చిన చరిత్ర ఒక్కటి చెప్పవయ్యా నువ్వు. అసలు నీ చరిత్రలో ఎప్పుడన్నా ఉందా అసలు అది? నేను వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయడం, ఎవరి భూమి వాళ్ళకి ఇవ్వడం అనే కొత్త సంస్కృతికి నాంది పలికిన భయం పెడతా ఉన్నా, తప్పులు జరిగితే ఊరుకోనంటా ఉన్నా. ఇది కదా మార్పు అంటే. ఆయనే చెప్తా ఉన్నాడు, ఏదో నేను కాదు లావాదేవీల్లో తలదూర్చాను అప్పట్లో అని ఆయనే ఒప్పుకుంటున్నాడు. ఏదైనా వాళ్ళకు వీళ్ళకి పడకపోతే నేను మధ్యలో దూరి సర్దిచ్చేవాడిని, పంచాయతీలు చేసేవాడు అని నేరుగా వీడియోలో చెప్తా ఉన్నాడు ఆయన. ఓ పంచాయతీల మాజీ ఎమ్మెల్యే, నువ్వు ఇంకో వైపున వేలు చూపించే పరిస్థితుల్లో ఉన్నావా? పంచాయతీలు చేసి వందల కోట్లు కొట్టించావు కదయ్యా. ఈ ఊర్లో అందరికీ తెలుసు, పొద్దున లేస్తే పదేళ్లు ఎమ్మెల్యేగా సాయిప్రసాద్ రెడ్డి ఉన్న రోజులు ఓ బ్యాచ్ తిరిగేది. ఎవరెవరి భూములు, విలువైన భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడ గొడవలు ఉన్నాయి అని ఓ బ్యాచ్ తిరిగేది. వాటి మీద కొంతమంది పందులు వదిలేవాళ్ళు, కొంతమంది తప్పుడు డాక్యుమెంట్లు నువ్వే సృష్టించేవాడివి. మాజీ విఆర్ఓలను, మాజీ తహసీల్దార్లను ఎక్కడి నుంచో సృష్టించింది నువ్వు కాదా? డాక్యుమెంట్లు సృష్టి అన్నది నీ దగ్గర నుంచి వచ్చింది కాదా ఆదోన్లో? ఈరోజు డాక్యుమెంట్లు ఏదో కొత్తగా సృష్టి అవుతుంది. ఆ సృష్టిని ఆపడానికే మేము పూర్తి స్థాయి పని చేస్తా ఉన్నాం. నేను అడుగుతా ఉన్నా, ప్రజలు మార్పును చూస్తున్నారు. ఊరి మీద పడి తిరిగే గూండాలు, రౌడీలు, ఊరి మీద పడి తిరిగే రియల్ ఎస్టేట్ దొంగలు, రియల్ ఎస్టేట్ వాళ్ళని పీడించేవాళ్ళు, విలువైన ఆస్తుల్ని తప్పుడు పత్తా సృష్టించేవాళ్ళు, దౌర్జన్యాలు చేసేవాళ్ళు, లిటిగేషన్లు చేసేవాళ్ళు ఆదంలో ఇప్పుడు ఎక్కడున్నారు? ఆ బ్యాచ్లన్నీ ఏమేని?
ఇది కదా మార్పు అంటే. ఈరోజు ప్రజలు మార్పు పట్ల సంతోషంగా ఉన్నారు. ఈయన చెప్తా ఉన్నాడు, అబ్బే అసలా పార్థసారథి చెప్పాడండి, చాలా భూములు ఉన్నాయి నా మీద, అసలు అసలు ఆరోపణలు లేవంటున్నాడు. నేను ఒక పెద్ద కట్ట తయారు చేసి, ఒక పెద్ద మూట తయారు చేసి పైన పెద్దలకి, ఆఫీసర్లకి, అధికారులకి ఇచ్చిన అనుమతి ఇవ్వండి, ఇన్ని గొడవలు ఇన్ని రచ్చలు ఉన్నాయి చెప్పమంట. మూడు వందల యాభై రెండు సర్వే నెంబరు, మూడు వందల యాభై నాలుగు సర్వే నెంబరు, ఐదు వందల మూడు సర్వే నెంబర్, ఐదు వందల నాలుగు సర్వే నెంబర్, మూడు వందల నలభై ఒకటి సర్వే నెంబర్, మూడు వందల నలభై రెండు సర్వే నెంబర్, నాలుగు నాలుగు వందల నలభై నాలుగు సర్వే నెంబర్, మూడు వందల యాభై ఐదు సర్వే నెంబర్, నలభై నాలుగు సర్వే నెంబర్, నలభై మూడు ఏ, నలభై ఆరు ఏ టూ, ఇంకా ఈ పేపర్ల నిండా ఉన్నాయి. చదవమంటే పాపం వీడియోలు బంద్ అవుతాయి. ఇవన్నిట్లో నువ్వు నీ అనుచరులు లేరా? ఇవన్నీ కూడా లిటిగేషన్ ఉన్నటువంటి, ఆక్రమించుకున్నటువంటి, ఆక్రమణ గురైనటువంటి విలువైన భూములు ఇవన్నీ కూడా. కొన్ని సాక్షాత్తు నీ పేరు మీద, నీ కుటుంబ సభ్యుల పేర్ల మీద ఉన్నాయి ఇవి. నిజం కాదంటే చెప్పు, మరి ఈ వీడియోలు పెట్టండి వీళ్ళ మీరంతా పోయి. అధికారులను అడిగితే వాళ్ళు వెరిఫికేషన్ చేస్తా ఉన్నారు. నీ దెబ్బకి నువ్వే కాదు, ఈ సాయి ప్రసాద్ రెడ్డి లాంటి ఎమ్మెల్యేలు రాష్ట్రమంతా మూగి చిట్ట చివరికి రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సులని ఓ ప్రత్యేకమైన కార్యక్రమాన్ని చేపట్టాల్సి వచ్చింది. నలభై ఐదు రోజుల పాటుగా ప్రతి గ్రామము తిరిగి వైఎస్ఆర్సిపి నాయకులు చేసినటువంటి అక్రమాల మీద, వైఎస్ఆర్సిపి నాయకులు చేస్తున్న చేసినటువంటి దుర్మార్గాల మీద, వాళ్ళు ఆక్రమించుకున్న స్థలాల మీద, వాళ్ళు చేసిన లిటిగేషన్ల మీద ఏదో కోర్టు కేసు తెచ్చి దాన్ని ఏదో విధంగా అడ్డం పడిన సందర్భం అన్నింటినీ సరి చేయాలంటే కేవలం ఒక సదస్సు సరిపోవట్లే. అందువల్ల ప్రభుత్వమే రెవెన్యూ సదస్సుల పేరుతో నలభై ఐదు రోజులు చేస్తే వీటిని సరిచేయాల్సి ఉంది. నేను సర్వే నెంబర్ కొన్నే వందలాది సర్వే నెంబర్లో మీ అక్రమాలు బయటపడతా ఉన్నాయి. దీన్ని సరిచేయాలి కదా, తప్పనిసరిగా సరిచేస్తాం. ఇప్పుడు ఏదో మీరు మాట్లాడినట్టుగా మేము మాట్లాడడం, ఆరోపణలు, నాకు ఆరోపణలు కాదు కావాల్సింది. ఈరోజు ఆదోని ప్రజలకు రాజకీయపరమైన చర్చ కాదు కావాల్సింది. ప్రజలు వాళ్ళ ఆస్తుల్ని కాపాడుకోవాలని కోరుకుంటా ఉన్నారు. ఈరోజు వాళ్ళకు రక్షణ కావాలని కోరుకుంటా ఉన్నారు. అది ఇస్తాం, వందకు వంద శాతం ఇస్తాం. ఆక్రమణకు గురి అయినటువంటి వాళ్ళ భూముల్ని తిరిగి వాళ్ళకి కావాలని కోరుకుంటా ఉన్నారు. నేను ప్రజలకు స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నాను, ఎవ్వరు భయపడకండి. గత పదేళ్ళలో జరిగినటువంటి ఆక్రమణలు నాకు కొన్ని తెలుసు. నా దగ్గరకు వచ్చినవి మాత్రమే నేను రికార్డులు తయారు చేసుకోగలుగుతాను, దాని మీద ఫైట్ చేసి వాళ్ళకి తిరిగి ఇప్పించగలుగుతాను. నా దృష్టికి ఎవరు తీసుకొని వచ్చినా తప్పనిసరిగా దాని మీద నేను రియాక్ట్ అయ్యి ఎవరి భూములకు వాళ్ళకి ఇప్పించే బాధ్యత నాది. ఆదోనిలో నేను ఎమ్మెల్యే ఉండంగా భూమి ఆదోనిలో నేను ఎమ్మెల్యేగా ఉండగా ఎట్టి పరిస్థితుల్లో తప్పు చెయ్యను, తప్పు చెయ్యనివ్వను. తప్పు జరిగితే బాధితుల్ని కాపాడుకుంటాను. వాళ్ళ ఆస్తులు ఎవరన్నా ఆక్రమిస్తే, వాళ్ళ ఆస్తులు ఎవరన్నా ఏదైనా తప్పు చేస్తే తప్పనిసరిగా తిరిగి ఇప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుగా ఉండరాదు. రెండోది, నాకు ఇంకో అనుమానం కూడా ఉంది. ప్రజలు పొద్దునుంచి, నేను పొద్దున ఏడు గంటలకు వస్తే ఏడు గంటల నుంచి ప్రజలు నన్ను అడుగుతా ఉన్నారు, నాకు వచ్చి చెప్తా ఉన్నారు, సార్ తప్పుడు పత్రాలు సృష్టించే ఏకైక వ్యక్తి మాజీ ఎమ్మెల్యే అండ్ కంపెనీ అండి, వాళ్ళకి తప్ప తప్పుడు పత్రాలు సృష్టించడం ఎవరి వల్ల చేత కాదండి. దీంట్లో ఏమైనా వాళ్ళ పాత్ర ఉందేమో చూడండి సార్, వెరిఫై చేయండి అంటున్నారు. ఇది కూడా చెక్ చేయాల్సి ఉంది.
ఎందుకు ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పారిపోయినారో, నిన్న పోలీసు వాళ్ళు పోయారట, అక్కడి నుంచి అక్కడ తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు వాళ్ళు, ఎక్కడంటే అక్కడ పట్టుకుంటాం, అయినా కూడా ఏం ఇబ్బంది ఏం లేదు. కావాలని వైఎస్ఆర్సీపీ నాయకులు ఇట్లాంటి సృష్టించి కూటమికి చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పి నిందితులను ఏమైనా దాచిపెడతా ఉన్నారా? ఇది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఊరు ప్రశాంతంగా ఉంటే వీళ్ళకి నిద్ర పట్టదు కదా. అంతా మంచిగా ఉంది, మార్పు వచ్చింది, ప్రజలు సంతోషంగా ఉన్నారు, కూటమి ప్రభుత్వం మంచి చేస్తా ఉంది అంటే ఏదో ఒక రకంగా రాజకీయంగా లబ్ధి కావాలిగా. బురద జల్లితే కదా రాజకీయంగా లబ్ధి వచ్చేది, నిజమేనేమో అని అనిపించాలి కదా. ప్రజలు స్పష్టంగా ఉన్నారు. ప్రజలకు ఈరోజు కావాల్సిన రక్షణ ఉంది. ప్రజలకి ఈరోజు కావాల్సిన అన్ని సుఖ సంతోషాలు ఉన్నాయి. ప్రజలను ఎవరు ఇబ్బంది పెడతలేరు, గూండాలు లేరు, కబ్జాదారులు లేరు. మార్పు అంటే చూపిస్తా ఉన్నాం. ఇన్సిడెంట్ జరిగితే దాన్ని రివర్స్ చేసి చూపిస్తా ఉన్నాం. ఎప్పటికప్పుడు ప్రజలకు జవాబుదారీగా ఉన్నాం. కాబట్టి పరిపాలించడం మాకు తెలుసు, ప్రజలను కాపాడుకోవడం కూడా మాకు తెలుసు. ఏదో వెనకాలండి నేను బ్రహ్మాండంగా రాజకీయాలు చేస్తానులే, ఏదొచ్చినా నాకు రాజకీయంగా నాకు అనుకూలంగా మలుచుకుంటానులే, ఎమ్మెల్యే పార్థసారథి మీద కానీ కూటమి నాయకుల మీద కానీ ఏదో రకంగా బురద జల్లేస్తే మళ్ళీ నాకు భవిష్యత్తు ఉంటుందేమో, ప్రజల్లో అపవాదులు సృష్టిస్తే, అబద్ధాలు ప్రచారం చేస్తే ప్రజలు నా వైపున చూస్తారేమో అనే కలలు కనద్దు సాయి ప్రసాద్ రెడ్డి. నేను చెప్తున్నాను కదా, కూటమి బలంగా ఉంది. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ నువ్వు కానీ మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చే అవకాశం లేదు కాక లేదు. దయచేసి కళ్ళగనడం మాని, నోటికొచ్చింది మాట్లాడడం మాను.
అబద్ధాలు ప్రచారం చేస్తే కెమెరాలు పెట్టంగానే పూనకం వచ్చినట్టుగా ఏవంటే అవి మాట్లాడితే ప్రజలు చూస్తా ఊరుకోరు. ప్రజలు అనుభవిస్తా ఉన్నారు. ఈరోజు ప్రజలు చూస్తా ఉన్నారు ఎవరు సరైన వాడు, ఎవరు సరైన వాడు కాదు. గత పదేళ్లుగా సాయిప్రసాద్ రెడ్డి పరిపాలన ఎలా ఉండే, ఎనిమిది నెలల్లో డాక్టర్ పార్థసారథి ప్రజల్లో ఎంత కష్టపడతా ఉన్నాడు, ఎక్కడెక్కడ పోయి ఆదోనిని ప్రమోట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు, నిరంతరం ప్రజల మధ్య ఎలా పార్థసారథి తిరుగుతా ఉన్నాడు, ఏ విధంగా జవాబుదారితనంతో ఉన్నాడు, ప్రభుత్వం నుంచి ఏదో రకంగా నిధులు తెచ్చి అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తా ఉన్నారు. ప్రజలు న్యాయ నిర్ణేతలు. నువ్వు ప్రజలు రెచ్చగొట్టే ప్రయత్నం మానుకోవాలని ఆయనకు హితవు పలుకుతూ, ప్రజలు ధైర్యంగా ఉండాలని, ప్రజలు రాజకీయాలకు అవసరం లేదు ప్రజలకి, ప్రజలకు కావాల్సింది ప్రశాంతంగా ఊరు ఉండడం, ఊరు అభివృద్ధి చేయడం. ఆ పని చేసి పెట్టే బాధ్యత మాది. ఇవన్నీ కూడా పట్టించుకోకుండా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, నూతన సంవత్సరాన్ని ఆస్వాదించాలని మీకు మీ కుటుంబ సభ్యులకందరికీ కూడా దేవదేవుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.